టిడిపి అధికారంలోకి వస్తే అన్న NTR సాక్షిగా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు. ఇప్పుడు ఇస్తున్న వాలంటీర్ వ్యవస్థ కంటే అరగంట ముందే ఇస్తాం. ప్రతి పంచాయతీ అభివృద్ధికి కోటి రూపాయలు ఇస్తాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు ప్రజలకు హామీ. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి NTR భవన్లో తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కింజారపు అచ్చెన్నాయుడు పార్టీ జెండాను ఎగరవేసి NTR విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ NTR అంటూ నినాదాలు చేశారు. అనంతరం మండల టిడిపి అధ్యక్షులు బోయిన రమేష్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ అని, పేదలకు కూడు, గూడు, గుడ్డ అందించిన మహానుభావుడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అన్న NTR మీద ఒట్టు వేసి చెబుతున్నా, ఇప్పుడు వాలంటీర్ ఇస్తున్న పథకాలు ఏ సమయానికి ఇస్తున్నారో అంతకంటే అరగంట ముందుగానే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీదంటూ అచ్చెన్న హామీ ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ మీద నాకు ఎటువంటి కోపం లేదని, వాలంటీర్లు గ్రామాల్లో ప్రజాసేవ చేయాలే తప్ప ప్రజలను బెదిరించడం మంచి పద్ధతి కాదని, అలాంటి వారిపై క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు. టిడిపి అధికారంలోకి వస్తే ప్రతి పంచాయతీ కోటి రూపాయలు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ సర్పంచులందరూ టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు టెక్కలి నియోజకవర్గం అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని, కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కింజారపు హరివర ప్రసాద్, టెక్కలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కనితి కిరణ్ కుమార్, టిడిపి రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు, నందిగాం టిడిపి మండల అధ్యక్షులు బోయిన రమేష్, పెనకాన అజయ్ కుమార్, సౌడం ఎంపీటీసీ పట్టా సింహాచలం, మాజీ ఎంపీపీలు తర్రా రామకృష్ణ, వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, బడాన రవణమ్మ, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, దేవాది సింహాద్రమ్మ, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావుతో పాటు కోటబొమ్మాలి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ రాష్ట్ర ప్రజానీకానికి స్పష్టంగా మాటిస్తున్నాను.
రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇప్పుడు ఇచ్చినటువంటి సమయానికి ఒక అరగంట ముందే మీ ఇంటికి తెచ్చిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మీలాగా పథకాలు ఎగ్గొట్టాలని కరెంటు బిల్లు వచ్చిందనో, 4 కాలు ఆవుందనో, లేకపోతే 4 చక్రాల బండి ఉందనో, డబ్బుందనో నువ్వు అనర్హుడు అని చెప్పి నిబంధనలు పెట్టి నీలాగా పథకాలు తీసేయమని చెప్పి తెలియజేస్తున్నాను. పథకాలన్నీ కూడా మీ ఇంటికే ఇవ్వడం కాకుండా ఈరోజు బియ్యం కానీ, కోటా సరుకులు కానీ, పెన్షన్ కానీ, ఒక నెల మీరు ఎవరైనా సరే పని మీద బయటికి వెళ్ళి లేకపోతే ఎక్కడికైనా వలస వెళ్ళి ఒక నెల మీరు రాకపోతే మీ పథకాలు ఇప్పుడు ఇవ్వడం లేదు. మేము అలా కాదు, ఒక నెల మీరు తీసుకోకపోయినా, 2 నెలలు తీసుకోకపోయినా 3 నెలల బియ్యం కానీ, 3 నెలల పెన్షన్ కానీ మీ ఇంటికి తెచ్చిచ్చే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తారు. వాలంటరీ వ్యవస్థను పెట్టుకున్నారు. వాలంటరీ వ్యవస్థ లేకపోతే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు గ్రామాలకు వచ్చి ఓటు అడిగే పరిస్థితి ఎక్కడా లేదు. వాలంటీర్లు కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక హెచ్చరిక చేస్తున్నాను, వాలంటరీ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను. మీకు 5,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి జీతం ఇస్తున్నాడు, మేము ఇంకా మెరుగైన జీతాలు ఇస్తాం. మీకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా తరఫీదిచ్చి మీ అవకాశాన్ని ఉపయోగించుకుంటాం. కానీ మీరు ప్రజలకి సేవకులుగా పనిచేయండి, వైసీపీ పార్టీ కాదు. మీరెందుకు ఆ మాట చెప్తున్నానంటే మీకు ఇచ్చిన 5,000 జగన్మోహన్ రెడ్డి జోబీలోంది కాదు, మనం కట్టినటువంటి ట్యాక్సుల నుంచి ప్రభుత్వ డబ్బుని మీరు జీతాలుగా తీసుకుంటున్నారు. కాబట్టే మీరు ప్రజలకి సేవకులుగా ఉండండి తప్ప వైసీపీ పార్టీకి మీరు పనిచేసే మీ జీవితాలు మీరే పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. కొంతమంది వాలంటీర్లు అనుకోవచ్చు నేను రాజీనామా చేసేస్తున్నానని, లేకపోతే వైసీపీ వాళ్ళు వెనక తిరుగుతున్నాను కాబట్టి నాకు సస్పెండ్ చేసేసి నాకు లైసెన్స్ ఇచ్చేస్తున్నారని చెప్పి మీ అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడే ఒక నాయకుడు మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని బ్రహ్మాండమైనటువంటి పథకాలు పెట్టాడు, ఈ పథకాలకి డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడని పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు.
డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడు, డబ్బు ఎలాగొస్తుందని పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. జబ్బు సృష్టించడం తెలిసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టించడం తెలిసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నీలాగా అప్పులప్పారావు కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎంత దారుణం అంటే, మనం ఉన్నప్పుడు ఆడవాళ్ళు అప్పుడు ఒక పెన్షన్ పథకం పెట్టాం. అదేంటంటే అది 500 ఆ రోజు ఇచ్చేవాళ్ళు. అభయహస్తం, అభయహస్తం నీకు నాకు తెలియదు, నిన్న నాకు తెలిసింది. అభయహస్తంలో డ్వాక్రా సంఘాలందరూ డబ్బులు దాచుకున్నారు. దానికి ప్రభుత్వం డబ్బు కొంత కట్టింది. ఇదంతా కలిసి 2000 కోట్లు ఒక దగ్గర డిపాజిట్ ఉండేది. నిన్న మొన్న నెట్లో చూసాం ఆ డిపాజిట్ ఉందా లేదని. ఆ 2000 కోట్లు కూడా ఈ అప్పుల పరం మొత్తం తినేశాడు. మాట్లాడితే మహిళలకి ఉద్ధరిస్తున్నానని చెప్తాడు, మాట్లాడితే మహిళలకి పక్షపాతనని చెప్తాడు. ఏం చేశావు మహిళలకు నువ్వు? మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల ఊబిలో పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు అని చెప్పి తెలియజేస్తున్నా. మేము వస్తే పరిశ్రమలు తీసుకొస్తాం, పెట్టుబడులు పెట్టిస్తాం, సంపద సృష్టిస్తాం. సంపద సృష్టించి ఆ సంపదని పేదవాడికి పంచే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొక మాట మాట్లాడుతున్నాడు, నేను ఒంటరి వాడిను, నాకెవడూ లేడు, నాకు టీవీ లేదు, నాకు పేపర్ లేదు. నంగనాసి మాటలా కాదా? ఒంటరివాడా? ఒంటరివాడా? టీవీ లేదా? పేపర్ లేదా? అందరూ నా మీదకి దండయాత్రకు వస్తున్నారంటాడు. ప్రజలారా, ఒక్కటే మీకు అడుగుతున్నా, ఒక ఊర్లో అనేక జాతులు ఉంటాయి, అనేక మంది ప్రజలుంటారు. ఒకరికి ఒకరికి పడకపోవచ్చు, ఒకరికి ఒకరికి విభేదాలు ఉండొచ్చు. మీ ఊరికి ఒక బందిపోటు దొంగొచ్చి పడితే ఊరందరూ ఒకటి అవుతారా లేదా అని చెప్పి మీకు అడుగుతున్నాను. మీకు మాకు పడకపోవచ్చు, గ్రామంలో విభేదాలు ఉండొచ్చు, మీరు మేము మాట్లాడుకోపోవచ్చు, కానీ అర్ధరాత్రి వచ్చి ఒక బందిపోటు దొంగ మీ గ్రామంలో పడితే అప్పుడు చూస్తారా నీకు నాకు పడదని అందరూ వెళ్ళి కొడతారా లేదు చెప్పండి, చెప్పండి మీరు. ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఒక బందిపోటు దొంగ రాష్ట్రానికి పని చేస్తుంటే అందరం ఒకటయ్యామంటే తప్పు అని చెప్పి అడుగుతున్నాను.
ఈ రోజు తెలుగుదేశం జనసేన ఒక పొత్తు పెట్టుకుని ముందుకెళ్ళాం. ఈ రోజు బీజేపీ కూడా కలిసి వచ్చింది. మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఆరు నూరైనా ఎవరు అవునన్నా కాదన్నా రాష్ట్రంలో 160 స్థానాలతో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది. నిన్న చంద్రబాబు నాయుడు ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రకటన చేశాడు. ఎవరైతే వైసీపీలో ఉన్నారో, 3 సంవత్సరాలు మగ్గిపోయారు, మీ గ్రామాల్లో ప్రజలతో మీరు చీకొట్టబడుతున్నారు, మీ అందరికీ తెలుగుదేశం పిలుస్తుంది, రండి, కదలి రండి, ఈ భాగస్వామ్యంలో పనిచేసి మీ ప్రభుత్వాన్ని తెచ్చుకోండి అని పిలుపునిచ్చాం. రేపు అధికారంలోకి వస్తే వెంటనే ఒక్కొక్క పంచాయతీకి 1 కోటి రూపాయలు నిధులిచ్చి మీ పంచాయతీని అభివృద్ధి చేస్తామని స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు.